పెద్దపల్లి జిల్లాలోని ఓదెల శ్రీ మల్లికార్జున స్వామి ఆలయంలో అర్చకుల పట్ల ఆలయ పాలక మండలి చైర్మన్ ప్రవర్తించిన తీరును రాష్ట్ర అర్చక సంఘం తీవ్రంగా ఖండించింది. దోపదీప నైవేద్య అర్చక సంఘం ఆధ్వర్యంలో అర్చక ఉపాధి జేఏసీ ఆలయ కార్యనిర్వహణాధికారి బి సదయ్యకు ఒక జ్ఞాపికను అందజేసింది. ఈ సందర్భంగా రాష్ట్ర అర్చక సంఘం అధ్యక్షుడు గంగు ఉపేంద్ర శర్మ మాట్లాడుతూ అర్చకులను అవమానించేలా ప్రవర్తించడాన్ని వెంటనే ఆపాలని, దేవుని దినచర్యలను ఆగమశాస్త్రాల ప్రకారం చేయాలని సూచించారు. ఆగమ వ్యవహారాల్లో పాలక మండలి సభ్యులు జోక్యం చేసుకోవడం సరికాదని అన్నారు. ఎండోమెంట్ చట్టం ప్రకారం ఆగమశాస్త్ర విషయాల్లో జోక్యం చేసుకోవడానికి అవకాశం లేదని ట్రస్టీలు అర్థం చేసుకోవాలని అన్నారు. ఈ విషయాన్ని స్థానిక ఎమ్మెల్యే విజయరమణరావు దృష్టికి తీసుకెళ్లామని ఆయన అన్నారు. ఆయన సానుకూలంగా స్పందించి భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా చూస్తానని హామీ ఇచ్చారని వివరించారు.
పెద్దపల్లి జిల్లాలో కలిగినటువంటి ఒక చారిత్రక ప్రదేశం, చారిత్రక దేవాలయం ఓదెల గ్రామం, మల్లికార్జున స్వామి దేవస్థానం. ఈ దేవాలయం లోపల నూతనంగా ఏర్పడినటువంటి ధర్మకర్తల మండలి దేవాలయంలో పనిచేస్తున్నటువంటి అర్చకులపై అసభ్య పదజాలమే కాకుండా అగౌరవంగా మాట్లాడడం, అర్చకులను చిన్నచూపు చూడడం సరి అయిన పద్ధతి కాదు. ధర్మకర్తల మండలిలో ఉన్నటువంటి చైర్మన్ గారు కానీ ఇతర సభ్యులు కానీ అర్చకులపై విధంగా ప్రవర్తించడం వల్ల వారి మనోభావాలు దెబ్బతింటాయి. వారి మనోభావాలు దెబ్బ దెబ్బతినడం వలన భక్తులకు కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే వారు సక్రమంగా శాంతియుతంగా ఉండడం వల్లే భక్తులకు సేవ చేయగలుగుతాము. తరతరాలుగా సాంప్రదాయంగా వంశానుగతంగా దేవాలయాల్లో పనిచేస్తున్న అర్చకులపై రాజకీయ ప్రక్రియతో రాజకీయ ప్రమేయంతో వచ్చినటువంటి ధర్మకర్తలు విధంగా ప్రవర్తించడం అనేది చాలా శోచనీయమైనటువంటి విషయం. ఈ విషయం లోపల స్థానిక ఎమ్మెల్యే, పెద్దపల్లి ఎమ్మెల్యే గారు, నూతన ఎమ్మెల్యే గారు విజయరామారావు గారితో మాట్లాడదాం. ఎందుకంటే వారు ఒక ఆధ్యాత్మికవేత్త, మంచి మనసున్నటువంటి గొప్ప వ్యక్తి అయినటువంటి ఎమ్మెల్యే గారు, వారి గురించి మాకు తెలుసు. కాబట్టి వారు ఇటువంటి ధర్మకర్తలను ప్రోత్సహించారని చెప్పేసి మాకు నమ్మకం ఉన్నది. ఎందుకంటే ఆలయాల్లో ఇలాంటి కార్యక్రమాలు చే చేపట్టడం వల్ల హిందువుల మనోభావాలు కూడా దెబ్బతింటాయి, ఆలయ వ్యవస్థ కూడా కుంటపడుతుంది. ఆలయ అభివృద్ధి అనేది ధర్మకర్తలు చూసుకోవాలి తప్పితే ఆలయాల్లో ఆగమానుసారం జరుగుతున్నటువంటి పూజల విషయం లోపల ఏ ధర్మకర్తలకు కానీ ఏ చైర్మన్లకు కానీ అధికారం లేదు. ఇది దేవాదాయ శాఖ చట్టం చెప్తున్నది.
కాబట్టి ఆ చట్టాన్ని విస్మరించి పనిచేయాలంటే చాలా కష్టమవుతుంది, భక్తుల మనోభావాలు కూడా దెబ్బతింటాయి. కాబట్టి ఇప్పటికైనా కూడా స్థానికంగా దేవాలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారు కానీ ధర్మకర్తలు కానీ సక్రమంగా ఆలయాల అభివృద్ధి గురించి వారు పాటుపడాలి, నిధులు సేకరించాలి, నిధులు రాబట్టాలి, దేవాలయం ఇంకా విస్తృతపరచాలి, భక్తులకు సౌకర్యాలు కల్పించాల బాధ్యత వారిపై ఉంటుందే. కానీ ఆలయాల్లో పూజారులను బెదిరించడం, స్టాఫ్ను బెదిరించడం సమంజసం కాదు. మేము తరతరాలుగా ఇదే దేవాలయ దేవాదాయ శాఖ ధర్మాదాయ శాఖ లేనప్పుడు కూడా ఈ ఆలయాల్లో మేము పూజలు చేసినాం, దేవాలయాలు పట్టుకొని ఉన్నాం. కాబట్టి ఇలాంటి విషయాల లోపల చైర్మన్లు కానీ రాజకీయ ధర్మకర్తలు కానీ జోక్యం చేసుకోకూడదు. పూజా కార్యక్రమాల లోపల నిర్వర్తిస్తున్నాము, మాకు రాజకీయ అవసరాలు అవసరం లేదు. కాబట్టి అర్చకుల మనోభావాలు దెబ్బతినగా ఎవరు ప్రయత్నించినా కూడా మేము సహించము. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చ పెట్టాల్సి వస్తుంది. కాబట్టి ఈ విషయం లోపల ఇప్పటికైనా ధర్మకర్తలు ఆలయ ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు అనుసంధానంగా వారితో మమేకమై వారి ద్వారా మీరు కార్యక్రమాలు చేపట్టుకోండి. కానీ ఆలయ ఆగమ ఆగమాల విషయం లోపల ఎవరు కూడా జోక్యం చేసుకున్నా కూడా సాంప్రదాయం కాదు, మంచి పద్ధతి కూడా కాదు అని చెప్తూ ఆలయాలు ఉపాధి కేంద్రాలు కాదు. కాబట్టి ఇప్పటికైనా భక్తులందరూ గమనిస్తారు. ఎందుకంటే భక్తుల మనోభావాలే మాకు శ్రీరామ రక్ష. ఆ భక్తులకు సేవ చేయడం మా ధర్మం. వాళ్ళ భక్తుల సేవ చేయబట్టే ఈ విధంగా దేవాలయ అభివృద్ధి జరుగుతున్నది. అలా రెండు కోట్ల ఆదాయం అయిందంటే ఎవరి పుణ్యమో కాదు, భక్తుల పుణ్యమే. ఎందుకంటే ఆలయ అర్చకుల నోటి కష్టం, రెక్కల కష్టం ద్వారా ఇవాళ ఆలయాలు అభివృద్ధి చెందుతున్నాయి, కంట్రిబ్యూషన్ కట్టగలుగుతున్నాము, సిబ్బంది జీవనం సాగిస్తున్నారు, దేవాలయ అర్చకులు కూడా జీవనం సాగిస్తున్నారు. కాబట్టి వారి విషయాల్లో జోక్యం చేసుకోవద్దని ఇప్పటికైనా ఆలయ ధర్మకర్తల మండలికి విజ్ఞప్తి చేస్తున్నాము. మాకు ఎవరి మనోభావాలు కించపరచాల్సిన అవసరం లేదు. స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా మేము వివరిస్తాము. ఎందుకంటే వారి దూరదృష్టి వల్లనే కొంత దేవాలయ అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వారు కూడా సీజీఎఫ్ ఫండ్ నుండి కొంత నిధులు సేకరించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు ప్రభుత్వం నుండి. కాబట్టి విజయరామారావు గారు సౌమ్యుడు, వారి ద్వారా కార్యక్రమాలు చేపట్టడానికి కూడా అర్చకులు కూడా ముందుకొస్తారు. ఎమ్మెల్యే గారి ద్వారా, ఈవో గారి ద్వారా మీరు ఏదున్నా కార్యక్రమాలు నిర్వర్తించుకోవాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జై అర్చక, జై అర్చక, జై అర్చక. అర్చకుల ఐక్యత, అర్చకుల ఐక్యత, అర్చకుల ఐక్యత.